కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారికి, జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ, అసలు కోటీశ్వరులు అయ్యేదానికి సంకేతాలు ఏమొస్తాయి, ఇది మనం తెలుసుకోవాల్సినటువంటి వీడియో. నేను మీ ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని చెప్తున్నాను. ఇందులో కోటీశ్వరుడు అవ్వాలని ప్రతి ఒక్కళ్ళు కలగంటారు, కష్టపడతారు. అయినా సరే పనులు కొంతమందికి అవుతూ ఉంటాయి, కొంతమందికి డిలే అవుతూ ఉంటాయి. ఈజీ అర్నింగ్ మనీ కొంతమందికి వచ్చేస్తాయి, వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా గ్రాఫ్ ఎలాగ వెళ్ళిపోద్ది అంటే ఏ సుబ్రహ్మరెడ్డి గారి లాగా, లేకపోతే అంబానీ గారిలాగో, లేకపోతే రామోజీరావు గారిలాగో బండి వెళ్ళిపోవాలని ఉంటుంది ప్రతి ఒక్కళ్ళకి కూడా. హార్డ్ ఎర్న్డ్ మనీ అని ఉంటుంది, చాలా కష్టపడాలి వాళ్ళకి. పాపం సుబ్రహ్మరెడ్డి గారు కానీ మరి రామోజీరావు గారు కానీ తర్వాత వీళ్ళెవరికి కూడా అంత ఈజీగా ఏం రాలేదు, కష్టపడ్డారు దాని వెనక. హార్డ్ ఎర్న్డ్ మనీ అంటే చాలా ఎక్కువ కష్టపడినా కూడా మనకి 100 రూపాయలే వస్తూ ఉంటుంది. ఇది ఎందువలన అంటే మనకు మనమే అలా కోరుకొని మనం పుట్టామన్నమాట. కిక్ సినిమా చూసారా? కిక్ సినిమాలో రవితేజ ఏమంటాడు, నాకు ఏది కూడా ఫ్రీగా వద్దు, వెంటనే వద్దు, కష్టపడాలా. ఒక అమ్మాయిని కిడ్నాప్ చేస్తూ వాళ్ళ ఫ్రెండ్ పెళ్ళం కోసం, పెళ్లి కోసం ఏమని చెప్తాడు, మళ్ళీ రక్షిస్తానని చెప్పి ఆ అమ్మాయి వాళ్ళ నాన్నకే ఫోన్ చేసి ఇగో మీ అమ్మాయి వెళ్ళిపోతుంది అని చెప్పి పిలిపిస్తాడు. వెనకాల వాళ్ళు తరమడం, హీరో హీరోయిన్లు పరిగెట్టిస్తాడు, లాస్ట్లో పెళ్లి చేస్తాడు. అట్లా అనమాట. లాస్ట్కి ఫైనల్గా మంచిగా చేస్తాడు. కోటీశ్వరులు అవడానికి ఫస్ట్ ఏంటంటే మీకు తెల్లని పక్షులు కనబడతా ఉంటాయి, అది ఫస్ట్ పాయింట్. సెకండ్, తెల్లటి గుడ్లగోప మీ ఇంటి ముందు తీగ ముందు కానీ మీ ఇంట్లో కానీ రావడం జరుగుద్ది. తర్వాత ఎక్కడికి మీరు వెళ్ళండి, సుగంధ ద్రవ్యాల వాసన మీ ఇంట్లో వస్తూ ఉంటుంది. అంటే మార్వాడి వాళ్ళ ఇళ్లలో చూడండి, మంచి సెంట్లు, పెర్ఫ్యూమ్స్ వెలిగిస్తాం, ఇస్కాన్లో దొరికే సెంట్లలాగా, అగరబత్తీలాగా, అలాంటి స్మెల్ బాగా వస్తూ ఉంటుంది. అంతేకాదు మనకి మంచి మంచి గురువులు, మంచి మంచి ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నటువంటి వాళ్ళు, మంచి సలహాలు ఇచ్చేటటువంటి వాళ్ళు, మంచి వాళ్ళు వస్తూ ఉంటారు, పరిచయాలు అవుతూ ఉంటారు. ఇంకో సంకేతాలు కూడా ఉంటాయండి, చెడ్డోళ్ళు ఆటోమేటిక్ కాళ్ళకాళ్ళే కట్ అయిపోతూ ఉంటారనమాట. కాబట్టి పైన కొంగల గుంపు బాగా ఎగురుతూ అన్నీ ఒకేసారి సాయంత్రం సమయంలో మీకు కనబడతాయి, ఉదయం సమయంలో మీకు కనబడతాయి. ఏ సమయంలో కనబడినా సరే మీకు కోటీశ్వర్లు అయ్యేటటువంటి సంకేతాలు ఇవి. అలాగే మీరు ఎవరినైతే, ఏ వ్యక్తినైతే మీరు కలవాలనుకుంటున్నారో ఆ వ్యక్తి వచ్చి మీకు తలుపు ఠక్ ఠక్ మని కొట్టి అతనే మీకు ఎదురవుతాడు. ఈ రకంగా అనేకమైనటువంటి లక్షణాలు మనకి కోటీశ్వరుల లక్షణాలు కనబడతాయి. స్లో స్లోగా మనం తెలుసుకుందాం. ఇలా మనకి అనేకమైనటువంటి సంకేతాలు ఉన్నాయి. ఇది ద్వాదశ రాశుల మీద ఏ విధంగా కనబడుతున్నాయి అనేటటువంటిది ఈ సంవత్సరం అంతా కూడా మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి అష్టమ గురుడున్నాడు ఈ సంవత్సరం అంతా కూడా. అందువలన ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా అష్టమ రాహు గ్రహ ప్రభావం వలన మనకి మానసికంగా ఆందోళన అనేటటువంటిది చెందుతూ ఉంటాం. ఇకపోతే ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఉన్నటువంటి భాగ్యంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన మనకి పితృదేవతల సంబంధించినటువంటి కర్మలు తొలగి మనకి పితృ వాళ్ళ తరపు నుంచి, తండ్రి తరపు బంధువుల నుంచి మనకి ఆస్తులు కలిసి రావడం అనేటటువంటివి జరుగుతాయి. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి తండ్రి తరపు ఈ ఆస్తులన్నీ కూడా మనకి తిరిగి రావడం అనేటటువంటిది జరుగుతాయి. ఇకపోతే ఈ యొక్క కర్కాటక రాశి వారికి వ్యయస్థితిగతుడైనటువంటి ఈ యొక్క గురుగ్రహ ప్రభావము అక్టోబర్ 18 వరకు కూడా మనము కోర్టు కేసులు, లిటిగేషన్స్లో వెళ్లకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎవరైనా స్నేహితులు అడిగినా, మరి బంధువులు అడిగినా, మీరు కనుక వాళ్ళకి సంతకాలు చేసినా ఇవన్నీ కూడా సెక్యూరిటీ వాళ్ళు కట్టకపోతే కనుక కోర్టు నోటీసులు డైరెక్ట్గా మీకు ఇంటికి వచ్చేయడం జరుగుతాయి. అందువలన ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఏంటంటే మనకి ఈ యొక్క కోర్టు కేసుల్లోకి, పోలీస్ స్టేషన్ల మెట్లు ఎక్కడానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి ఈ కర్కాటక రాశి వాళ్ళకి. మళ్ళీ డిసెంబర్ 5 దాటిన తర్వాత అంతా కూడా మనకి ఇదే పరిస్థితి అనేటటువంటిది కొనసాగుతుంది. ఈ రిలీఫ్ పీరియడ్ అక్టోబర్ 18 నుంచి మనకి డిసెంబర్ 5 వరకు జన్మంలో ఉండడం వలన మనకి స్వీట్లు తినాలనేటటువంటి ఆలోచనలు ఎక్కువ వస్తాయి. చిన్నపిల్లల మాదిరిగా మీరు మీ పిల్లలతో పోటీపడి ఇంట్లో దాచుకున్నటువంటి స్వీట్లు తినేస్తారు. అండ్ షుగర్ వ్యాధి రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఇక వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో రాణింపు అనేటటువంటిది ఉంటుంది. మరి ఈ యొక్క గురుడు పరిస్థితి అట్లా ఉంచి కేతువు దగ్గరికి వచ్చేసరికి ధనస్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మీకు ఏం జరుగుతాయండి అంటే మిస్టిక్గా మీరు సంపాదన అనేటటువంటిది చాలా రహస్యంగా మీరు సాధించడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రాశి వారందరికీ కూడా కర్కాటక రాశి వారికి మహిళలకి కాస్త మనశ్శాంతి అనేటటువంటిది లభించడం జరుగుతుంది. ఈ యొక్క విందు వినోద కార్యక్రమాల్లో మీరు ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం అనేటటువంటిది జరుగుతుంది.
అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వారికి మనము మొట్టమొదటగా మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే ఏ టైపు బిజినెస్లు మనం జాగ్రత్తగా చేయాలి అంటే ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ఆయిల్ బిజినెస్లు, ఇనుప బిజినెస్లు, లిక్విడ్స్, ఫ్లూయిడ్స్ ఇలాంటి బిజినెస్లు చేయడము. ఆ తర్వాత మనకి చక్కగా ఈ రాశి వారికి అందరికీ కూడా మనము ఫ్లూయిడ్స్, షేర్స్, ఈ స్టాక్ ఎక్స్చేంజ్ బిజినెస్లో కూడా బాగానే ఉంటాయి, కానీ మనం ప్రోత్సహించం. ఇకపోతే మనకు కావాల్సినట్టుగా బిల్డర్స్, అమ్ముడు నోటి వరకు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు నోటి వరకు వస్తున్నాయండి, మాకు ఆగిపోతున్నాయండి అని అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా ఈ వ్యాపారాల్లో రాణింపు అనేటటువంటిది బాగా వస్తుంది. ఇక అసెంబ్లింగ్, మోటార్ అసెంబ్లింగ్ల బిజినెస్లు, మోటార్ బిజినెస్లు, నీళ్ళకి ఈ లిక్విడ్స్ బోర్స్ వేసేటటువంటి బిజినెస్లు, ఇలాంటి బిజినెస్లు అన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయన్నమాట. మీ పేరు మీద ఉన్నటువంటి స్థలాలన్నీ కూడా మంచి రేట్ల మీద అమ్ముడు అవుతాయి. అలాగే చక్కగా మీ పితృదేవతల నుంచి వచ్చినటువంటి శాపాలు తొలగిపోవడం కారణంగా మీకు ఏం జరుగుతుందండి అని అంటే చక్కగా పిల్లలు లేనటువంటి వాళ్ళకి పిల్లలు పుడతారు. వృద్ధలోకి రావడం, ప్రతి పని కూడా ఆగిపోతుంది అండి అనేటటువంటి వాళ్ళ పనులు కూడా ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. ఇక మీడియా రంగంలో, ఆ తర్వాత సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మనకి మంచి రోజులు మనకి వస్తాయి. రాజకీయ నాయకులు కూడా మంచి రాజకీయంగా ఎదగాలి అని ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళు బాగా ఎదుగుతారు. అలాగే ఈ యొక్క సినిమా యాక్టర్లు, లేడీ డామినేటెడ్ పాత్రలు మీకు రావడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి సైడ్ వ్యాపారాలు, అలాగే సైడ్ వ్యవహారాలు అనేటటువంటిది కర్కాటక రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఈ కర్కాటక రాశి వాళ్ళు భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇటువంటివి మీరు కోర్టులో గెలిచినప్పటికీ కూడా ఇంకా మీరు కాపురాలకు వెళ్ళడం లేదు. అందువలన నేను చెప్పినటువంటి రెమెడీస్ మీరు జాగ్రత్తగా చేసుకోండి, సరిపోతుంది. మొత్తం మనం ఏం చేయాలంటే ఈ రాశి వారంతా కూడా చక్కగా రావి చెట్టు ఉంటుంది. ఆ రావి చెట్టుకి నీళ్లు పోసి, రావి చెట్టు మొదల్లో బ్రహ్మదేవుడు ఉంటాడు, మధ్యలో చక్కగా విష్ణుమూర్తి ఉంటాడు, ఆ తర్వాత చిటారు కొమ్మల్లో శివుడు ఉంటాడు. బ్రాంచులన్నిటిలో ఇంద్రాది దేవతలు ఉన్నారన్నారు. కాబట్టి మనం రావి చెట్టుకి నీళ్లు పోసి 108 ప్రదక్షిణాలు మనం ఓం శనేశ్వరాయ నమః అంటూ చేసుకోవాలి. ఇది మొదటిదండి.
రెండో రెమెడీ ఏంటంటే చక్కగా మనకి మర్రి చెట్టు ఓడలు ఉంటాయి, అవి కోసుకొని తెచ్చుకొని మన పూజా మందిరంలో మనం అమ్మవారి పక్కన మనం పెట్టుకోవాలి నిమ్మకాయ. ఇది రెండోది. ఇక మూడోది, మనము ఈ యొక్క మేడి చెట్టు ఉంటుంది, మేడి చెట్టు. ఆ మేడి చెట్టునే అత్తి చెట్టు అంటాము, ఔదుంబర వృక్షము అంటాం. దీనికి నీళ్లు పోసి, ఇది సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి దత్తాత్రేయ స్వామి వారు 64 యోగిని గణాలతో ఈ దీంట్లో నివసిస్తారు. కాబట్టి ఈ చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణాలు గురువారం నాడు చేయాలి. ఓం దత్తాత్రేయాయ నమః అంటూ. మూడు అయిపోయింది కదా. ఇకపోతే ఇక ఈ యొక్క ఉలవలు ఉంటాయండి, ఆ ఉలవల్ని బాగా నానబెట్టి ఆ ఉలవల్ని మనము ఎద్దులకి ఆవులకి పెట్టాలి. 4. ఐదవది ఏంటి, మనము చక్కగా ఉలవల్ని కిలో ఉలవల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం 7 గంటలకి దానం చేయాలి. ఓకే. ఆ తర్వాత ఉలవ చారు కాసి పేదవాళ్ళకి మనం దానం చేయాలి. ఈ విధమైనటువంటి ధూమావతి అమ్మవారని ఉంటుంది. ఆ ధూమావతి అమ్మవారికి కుంకుమతో పూజ చేయాలా లేకపోతే కుంకుమతో చేయకూడదా కూడా తెలియనటువంటి మహానుభావులు ఉన్నారు ఇప్పుడు. మరి ఈ యొక్క దశమహావిద్యల్లో మేము పూజలు చేస్తూ ఉంటాం కాబట్టి కుంకుమ ధూమావతి అమ్మవారికి వేసి ఓం ధూమావతి అయిన నమః. పార్వతీదేవికి ఎక్కడా కూడా అమంగళం అనేది ఉండదండి, ఆవిడ శుభాలనిచ్చే తల్లి. కాబట్టి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా మీ దరిద్రం పోయి ధనలక్ష్మి వచ్చి సకల సంపదలు కూడా మీ అందరికీ కూడా కలుగుతాయి. ఈ విధమైనటువంటి ఈ యొక్క రెమెడీస్ మీరు చేసుకోవాలా. అంతేకాదు మీకు ఎర్రని కందులు ఉంటాయి కదా, ఎర్రని కందుల్ని ఉడకబెట్టినటువంటి కందుల్ని మీరు చక్కగా పేదవాళ్ళకి మనం పంచాలి. ఈ విధంగా చేయండి, బ్రహ్మాండంగా ఈ యొక్క రాశి వారందరూ కూడా ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు పొందడానికి అవకాశాలు ఉన్నాయి. Shubhamastu.